నమస్తే మిత్రులారా, ఈరోజు జరిగినటువంటి విలేకరుల సమావేశంలో ఇక నుంచి వరుసగా జాబ్ నోటిఫికేషన్లు వేస్తాము అని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం అనేటువంటి జరిగింది. ఇక నుంచి వరుసగా జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేస్తాము. ఇందుకోసం మీ పిల్లలకు కోచింగ్ సెంటర్లకు పంపించండి. వాళ్ళు ఉన్నతంగా ఎదగాలి, బాగా చదవాలి. ఇప్పుడు ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. సమయం ఉన్నప్పుడే వాటి కోసం మనము ఆ సమయాన్ని వినియోగించుకొని తప్పకుండా మీ పిల్లల్ని కోచింగ్ ఇప్పియండి, మంచి స్థాయికి తీర్చిదిద్దండి అనేటువంటిది విలేకరుల సమావేశంలో చెప్పడం అనేటువంటిది జరిగింది. ఎస్సీ వర్గీకరణ చేశాము, ఎవరికి అన్యాయం అనేటువంటిది చేయలేదు, జరగకుండా చూస్తామనేటువంటి హామీ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడు మనకున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఇంకా టెట్ నోటిఫికేషన్ అయితే మీరు దాని గురించి అడగాల్సిన అవసరం లేదు, ఏప్రిల్లో వచ్చేస్తుంది. అదే రకంగా మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్ అంగన్వాడీ కావచ్చు, లేకుంటే విఆర్ఓ కావచ్చు, లేకుంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పోలీస్ జాబ్ కావచ్చు, ఇవన్నీ కూడా వస్తాయా సార్ అంటే 100% వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీరు చాలామంది ఇలాగే మాట్లాడుతూ ఉంటారు ఏమని, అందుకని ఇందాకనే ఒక వీడియో చేశాను నేను. అంటే ఎలా చదువుతూ ఉన్నారు, అసలు లైబ్రరీలో ఎలా చదువుతున్నారు, లైబ్రరీలో చదువుతున్నటువంటి వాళ్ళను లైవ్గా మీకు చూపెట్టడం అనేటువంటి జరిగింది. అంటే ఒకసారి ఆలోచించండి, మనం అనుకుంటున్నాము ఇంకా ప్రిపేర్ కావాలి, ఇంకా జాబ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ అవుతా అని మనం అనుకుంటున్నాము. కానీ ఇక్కడ ప్రిపరేషన్ అనేటువంటిది ఎంత అద్భుతంగా చేస్తున్నారు అనేటువంటిది మీకు ఒక వీడియో అనేటువంటిది అప్లోడ్ చేశాను, ఓయూ లైబ్రరీకి సంబంధించింది కాబట్టి ఇంతకుముందే అప్లోడ్ చేశాను, ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు చెప్తున్నాను మిత్రులారంటే ఒక్కసారి ఆలోచన చేయండి, తప్పకుండా నోటిఫికేషన్లు వస్తాయి. ఇవి సీఎం గారు చెప్పినటువంటి మాటలు. అదే రకంగా రాష్ట్రంలో త్వరలో 25,190 ఉద్యోగాల భర్తీ బట్టి చూడండి, అంటే డిప్యూటీ సీఎం గారు కూడా అదే విషయాన్ని ప్రస్తావన చేయడం అనేటువంటి జరిగింది. అదే ఇందులో మనమేమనుకుంటామంటే 14,236 అంగన్వాడీ పోస్టులు, అదేవిధంగా రెవెన్యూ విభాగంలో ఉన్నటువంటి 10,954, ఈ రెండు చెప్పారు, మిగతా చెప్పలేదు అనేటువంటి విషయాన్ని అయితే మనం చెప్పాము. అయితే ఇక్కడ చూడండి, ఈ రెండే నోటిఫికేషన్లు వస్తే మరి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వాళ్ళు ఏం చేశారు, మనకు ఫిబ్రవరిలోనే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఉన్నటువంటి నోటిఫికేషన్లు వేయకుండా ఇవి వేస్తే ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. అంటే గవర్నమెంటే విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ అనేటువంటిది తప్పకుండా పాటించాలనే ఉద్దేశంతో అందరూ కూడా వాళ్ళకు నిలదీయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇప్పటికే ప్రభుత్వానికి తెలిసింది. ఏమని తెలిసింది, మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ప్రభుత్వానికి ఒక రకమైనటువంటి ఆలోచన వచ్చింది. ఏమని, మనకు ఎవరైతే నిరుద్యోగులు అనుకున్నామో వాళ్ళకు సాటిస్ఫై అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని అయితే వారు చెప్పడం అనేటువంటిది వాళ్ళకి అర్థమైంది అనేటువంటి విషయాన్ని అయితే మనకు తెలుసు. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది మిత్రమా అంటే, ఇప్పుడు మన ప్రిపరేషన్ అనేటువంటిది మనం చెయ్యకుంటే ఒక్కవేళ మనం చెయ్యకుంటే మరి ఇప్పుడే నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల అయ్యిందనుకోండి, నోటిఫికేషన్ అనేటువంటిది విడుదలైంది. నోటిఫికేషన్ విడుదలైతే మనము ప్రిపరేషన్ చేసి రెడీగా ఉన్నామా జాబ్ సాధించడానికి? Are you ready అనేటువంటిది క్వశ్చన్ వేస్తే సిలబస్ మొత్తం కంప్లీట్ అయిందా అనేటువంటిది ఆలోచించుకోండి. ఇప్పుడే నోటిఫికేషన్ వస్తే నీ పరిస్థితి ఏంటి అనేటువంటిది నీకు నువ్వే ప్రశ్న వేసుకోవాలి. ఎప్పుడు నోటిఫికేషన్లు వచ్చినా సరే తప్పకుండా నేను సిద్ధమై ఉన్నాను, నేను కంపల్సరీగా ఎగ్జామ్ రాయాల్సిందే, ఇంకా నాకు ఉద్యోగం వస్తుంది అని కాన్ఫిడెన్స్గా ఉన్నప్పుడు మాత్రమే మనం నోటిఫికేషన్ల కోసము మాట్లాడాలి, ఆలోచించాలి. కాబట్టి ఒకసారి ఆలోచించండి మిత్రమా, నీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది పూర్తయ్యి తప్పకుండా నువ్వు రివిజన్లో ఉంటూ నోటిఫికేషన్ వచ్చే నాటికి నువ్వు గ్రాండ్ టెస్టులు రాస్తూ ఉన్నప్పుడు మాత్రమే జాబ్ సాధించడానికి ఇప్పుడు సాధ్యపడుతుంది. ఎంత హెవీ కాంపిటీషన్ ఉందనేటువంటిది మీకు తెలుసు మిత్రమా. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ల్యాండ్స్కేప్లా అసలుకి మిట్ట మధ్యాహ్నం 2 గంటలకు కూడా ఎంతమంది చదువుతూ ఉన్నారు అనేటువంటిది ఆలోచించండి. So government job is not easy. అంటే అనుకోవడం చాలా ఈజీ, కానీ చేయడం చాలా డిఫికల్ట్. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఒక్కసారి మీరు ఏం చెయ్యాలనేటువంటిది తప్పకుండా మీరు అనుకుంటే సాధించగలరు. అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. మీరు ఏమనుకుంటారు, డిఎస్సి నోటిఫికేషన్ రాదు, చెయ్యదు. ఇప్పుడు గ్రూప్ 1 చదివినటువంటి టాపర్ను ఒకసారి మనం తీసుకుంటే మనకు వాళ్ళు 4 సంవత్సరాలు 4 ఇయర్స్ నుంచి నేను చదువుతూనే ఉన్నానని చెప్పారు. గ్రూప్ 2 టాపర్ను చూడండి, వారు చెప్పినటువంటి విషయాన్ని లాంగ్ ప్రిపరేషన్ అని చెప్పారు. అంటే లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది సక్సెస్ సాధించడానికి చాలా అనువుగా ఉంటుంది మిత్రమా. సబ్జెక్ట్ పైన పట్టు వస్తుంది. అందుకని 2-3 ఉద్యోగాలు రావడం అనేటువంటి జరుగుతుంది ఇప్పుడున్నటువంటి టాపర్స్కు. సో ఏది ఏమైనా నోటిఫికేషన్లు అనేటువంటిది వస్తాయి, గుర్తుపెట్టుకో. నోటిఫికేషన్లు వచ్చే నాటికి నా పరిస్థితి ఏంటిది అనేటువంటిది ఆలోచించుకున్న వాళ్ళు మాత్రమే సక్సెస్ సాధించగలరు. కాబట్టి గుర్తుపెట్టుకో, వచ్చేటువంటి సక్సెస్లో తప్పకుండా నీ యొక్క ఉద్యోగం అనేటువంటిది ఉండాలి మిత్రమా. ఈసారి కాకుంటే ఇంకెప్పుడు, నువ్వు కాకుంటే ఇంకెవరు అని ప్రశ్నించుకుంటే తప్పకుండా సక్సెస్ సాధించగలుగుతావు. నువ్వు దేనికి ప్రిపేర్ అవుతున్నావో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా మరొక అప్డేట్, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫలితాలు విడుదల. మహిళా శిశు సంక్షేమ శాఖలో గ్రేడ్ 1 ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉద్యోగాలు నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలను టీజీపీఎస్సీ విడుదల చేసింది. కాబట్టి వెబ్సైట్లో దానికి సంబంధించినటువంటి జాబితా ఉంది. సర్టిఫికేట్ల పరిశీలనకు 1:2 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసినట్లు అధికారులు తెలిపారు. 181 పోస్టు 16,729 మంది పరీక్ష రాసిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మనకి తెలవాల్సింది ఏంటంటే టీజీపీఎస్సీ చైర్మన్ గారు ఆ రోజే చెప్పారు, అంటే మార్చిలో తప్పకుండా ఉన్నటువంటి రిజల్ట్స్ అన్నీ ఇచ్చేస్తాము టీజీపీఎస్సీ నుంచి. తర్వాత ఏప్రిల్లో అన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఆ ఖాళీలను అన్ని కూడా మేము రివైజ్ చేసుకుంటాము, తప్పకుండా నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తామనేటువంటిది క్లారిటీ అనేటువంటిది ఆ రోజు వారు చెప్పడం అనేటువంటి జరిగింది. కానీ మనం ఏమనుకున్నాం, ఇంకా ముందే వస్తుందని అనుకున్నాము. బట్ ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ అయిపోయింది డిఎస్సి రావడానికి. కాబట్టి తప్పకుండా ఆలోచన చెయ్యండి. ఏ నోటిఫికేషన్ కైనా ఎస్సీ వర్గీకరణ పూర్తయిందంటే నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉంది. డిఎస్సికి మరొక అంశం ఏంటంటే మనకు స్పోర్ట్స్ కోటాకి సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది వారంలో ఇచ్చేస్తామన్నారు, అది ఇచ్చేస్తే అయిపోతుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.